శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేడవ అధ్యాయంలోని నూట అరవై ఏడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యా నాదరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ బైందవాసనా. ఉపాసకులలో వీరులు అంటే బ్రహ్మానందాన్ని అనుభవించిన వారు అని అర్థం. అటువంటి ఉపాసకులందరూ కూర్చొని సత్సంగాన్ని పెట్టుకొని తాత్విక చర్చ చేస్తూ ఉన్నప్పుడు అటువంటి గోష్ఠుల సభలలో ఆ తల్లి నిలిచి ఉంటుంది. ఆ గోష్ఠుల యందు ఆమెకు చాలా ప్రీతి. వీర అంటే మంచి భర్త, మంచి పుత్రులు కలిగినటువంటి స్త్రీ. మహాయోగీశ్వరుడైన పరమశివుడు ఆమెకు భర్త. విఘ్ననాయకుడు అయినటువంటి విఘ్నేశ్వరుడు, దేవసేనానాయకుడు అయినటువంటి షణ్ముఖుడు లాంటి అజేయ పరాక్రమవంతులైన పుత్రులకు ఆమె తల్లి. అందువలన ఆమె వీర, స్వయం ప్రకాశిక స్వరూపిణి అయిన అమ్మవారు కాబట్టి ఆమెను వీరా అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. నైష్కర్మ్య సర్వచరాచర జగత్తు ఎందడి సర్వకర్మలు శుభాశుభాల ఫలితాలతో నిమిత్తం లేకుండా నిర్వర్తించే తల్లి. కర్మ చేసినా చెయ్యనట్లే, చెయ్యకున్నా చేసినట్లే, అంటే కర్మ బంధాలు లేని తల్లి. అందువల్ల ఆమె నైష్కర్మ్య. ఇక నాదరూపిణి. శ్రీచక్రంలోని వసుకోణమనే అష్టకోణ చక్రంలోనూ మానవ శరీరంలోని హృదయస్థానమందున్న అనాహత చక్రంలోనూ జ్ఞానరూపిణి అయి మధ్యమ అని పిలువబడే నాదరూపిణి శ్రీమాత. సకల చరాచర ప్రపంచంలోనూ అంతర్లీనంగా ఉండే నాదరూపిణి శ్రీమాత. గాలి, ధూళి, నిప్పు, నీరు, ఆకాశము అన్నిటిలోనూ ఒకానొక దివ్యమైనటువంటి నాదము నిండి ఉంది. ఆ నాదం యొక్క ప్రతిధ్వని సర్వ ప్రాణికోటిలోనూ శబ్దంగా, నాదంగా, వాక్కుగా, గానంగా వ్యక్తమవుతూ ఉంటుంది. అదే శ్రీమాత యొక్క స్వరూపము. ఇక విజ్ఞాన కలన. విజ్ఞానం అంటే బ్రహ్మ సాక్షాత్కారం, కలన అంటే ఆత్మ సాక్షాత్కారం. రెండూ కల తల్లి శ్రీమాత. ఇక ఈ ప్రపంచంలో చతుర్దశ విద్యలు ఉన్నాయి అని మహర్షులు చెప్పారు. ఈ చతుర్దశ విద్యల యందు ధారణ కల తల్లి శ్రీమాత. vedas, ఉపనిషత్తులు, శాస్త్రాలు, వాని ఉపశాస్త్రాలు కలిపి మొత్తం పద్నాలుగు విద్యలున్నాయి. ఆ విద్యాస్వరూపమే శ్రీమాత. కళ్యా అంటే కళలు, సృష్టి సామర్థ్యము, సకల విద్యలలో నైపుణ్యము, కళ్యాణము కలిగి ఉన్న తల్లి కళ్యా. ప్రకాశ రూపమైన తల్లి కళ్యా. చతుషష్టి కళల యొక్క ప్రకాశవంతమైన మంగళకరమైన రూపము కళ్యా. ఇలా కళ్యాణి అమ్మవారిని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. విదగ్ధ, వైదగ్ధ్యం అంటే ప్రావీణ్యత, నేర్పు. ఆ తల్లి విదగ్ధ. మాటలలో, చేతలలో, శక్తిలో, సామర్థ్యంలో, చైతన్యంలో, సర్వ విద్యల్లో, సర్వకళలలో నేర్పు కలిగిన, ప్రావీణ్యత కలిగిన తల్లి విదగ్ధ. బైందవాసన అంటే బిందువే ఆసనముగా కల తల్లి బైందవాసన. శ్రీచక్రంలోని బిందు స్వరూపిణి శ్రీమాత. మానవ శరీరంలోని కనుబొమ్మల పైన వృత్తాకారంగా ఉండే భాగానికి బైందవం అని పేరు. బ్రహ్మాండంలోని అణువే ఆ బిందువు. యోగ సాధకులు కనుబొమ్మల పైన బ్రహ్మరంధ్రానికి దిగువ లలాట భాగంలో అమ్మవారిని దర్శిస్తారు. కామేశ్వరి కామేశ్వరులు సమైక్య స్వరూపులు. ఇద్దరూ కూడా బిందువులో నివసిస్తూ ఉంటారు. ఆమె ఆ బిందువులో నిలిచి ఉండి బిందువు నుండి విడివడి సర్వ జగత్తులను సృష్టించే తల్లి. ఆమె సింహాసనము బిందువు. అందువల్ల ఆమె బైందవాసన. ఈరోజు మనము నూట అరవై ఏడవ శ్లోకాన్ని పారాయణ చేసుకున్నాం కదా. ఈ శ్లోకంతో పదిహేడవ అధ్యాయం సంపూర్ణమైపోయింది. రేపటి నుంచి పద్దెనిమిదవ అధ్యాయం మొదలవుతుంది. అప్పటిదాకా శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.